In the Protection of Depositors of Financial Establishment Act nineteen ninety nine ప్రకారంగా డిపాజిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిపాజిటర్స్ ఫండ్స్ని ఒక బ్యాంక్ అకౌంట్లో తీసుకొచ్చి కట్టాల. ఈయన ఎక్కడ కట్టాడండి? ఒకవేళ ఎవరైనా డిపాజిటర్స్ డిఫాల్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బ్యాంక్లో డిపాజిట్ చేసి దానికి ఇన్సూరెన్స్ కూడా చేపియాల. ఈయన ఆ డిపాజిటర్స్ డబ్బులన్నీ కూడా ఈయన తీసుకుని ఈయన వాడేసుకుని దారి మళ్ళించుకుని చేసిన దాన్ని అక్రమమైన అరెస్ట్ అని ఏ రకంగా అలిగేషన్ చేస్తావు నాయన? వ్యాపారాల్లో ఇన్ని లుసుకులు పెట్టుకుని అక్రమంగా వడ్డీలు వసూలు చేసుకుని చేసే కార్యక్రమాలు నువ్వు చేసావు. దాని మీద నిన్ను అరెస్ట్ చేశారు. నిన్నును ఎవరైతే ఆదిరెడ్డి అప్పారావు గారు ఉన్నారో వాళ్ళ అబ్బాయి నేను ఇద్దరిని కలిపి వాళ్ళు అక్రమమైన అరెస్ట్ అంట. మొత్తం జలగల్లాగా రాజమండ్రి ప్రజలందరినీ కూడా పట్టుకు పీడించి ఇవాళ మాట్లాడుతూ ఉన్నావా? ఇవాళ మా క్యారెక్టర్ గురించి మా కుటుంబం గురించి వేలెత్తి చూపించే అంత స్థాయి మీకు లేదు. మీరు ఎక్కడి నుంచో పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి సైకిల్ తొక్కుని వచ్చి అతి సామాన్యమైన కుటుంబం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చి రాజమండ్రిలో స్థిరపడి వడ్డీ వ్యాపారాలు చేసుకుని చెట్లు వ్యాపారాలు చేసుకుని సంపాదించుకున్నారు కోట్ల రూపాయల ఆస్తి. అక్రమంగా రాజకీయాన్ని అడ్డుపెట్టుకుని మేము మేము పుట్టుకతోనే మేము ఇండస్ట్రీస్లోంచి వచ్చాం. మా తాతగారు మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా. ఇవాళ మా పైన కమిషన్ల పైన నువ్వు తీసుకొచ్చి బురద జల్లేస్తే కుదురుతుందా? ప్రజలు ఎవరైనా అమాయకులా? ఒకటి గుర్తుపెట్టుకోమని కోరుతూ ఇవాళ ఈయన ఆదిరెడ్డి శ్రీనివాస్ పైన ఇంకా వాళ్ళ తాలూకా వాళ్ళ పైన సెక్షన్ ఫైవ్ హండ్రెడ్ ప్రకారంగా డిఫేమేటరీ సూట్ ఫైల్ చేస్తూ ఉన్నాం. పది కోట్ల రూపాయలకి సిద్ధంగా. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అహంకార ధోరణి, వాళ్ళు మాట్లాడే విధానం, మా ఎందుకు పనికి మాలినోళ్ళు దిక్కుమాలినోళ్ళు డైరెక్ట్గా ఫేస్ చేయలేక సెకండ్ రోల్ వేస్తారు చూసారా, ఆ టైప్ రోల్ వేస్తున్నారు. నేను నేను అంటున్నాను కదా, మగాళ్ళని మగాళ్ళు అంటారు, ఆడవాళ్ళని ఆడవాళ్ళు అంటారు, ఎటు కాకుండా తేడాగా చేసేవాళ్ళని తేడాగాళ్ళు అంటారు. ఆ తేడాగాళ్ళ క్యారెక్టర్లోకి వస్తాడు ఇతను. కంప్లైంట్ చేసామండి ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు ఎవడో చెప్తున్నా, లక్షల కొద్దీ పాంప్లెట్లు పంచుతున్నారు సిగ్గుమాలినోళ్ళు, లక్షల కొద్దీ చేస్తూ ఉన్నారు.
Political
ఏంటిది నాకు అలా అర్థమే కావట్లేదు. ఓకే సరిపోతుంది, చెప్పాను. Okay right.
ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అహంకార ధోరణి, వాళ్ళు మాట్లాడే విధానం. మాజీ మంత్రి బ- బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు వాళ్ళ కుమారుడు వాలంటీర్లని జిహాదీ టెర్రరిస్టుల కిందన పోల్చడం జరిగింది. అసలు ఏంటి వాలంటీర్ల పైన దాడి ఏంటి అని అడుగుతా ఉన్నా. పాపం అభం శుభం తెలియని వాలంటీర్లు పేదలకి మంచి చేయాలి. ఎవరైతే వాళ్ళ కుటుంబాల్లో, నేను దగ్గర దగ్గరగా చాలామంది వాలంటీర్లను గతంలో కలిసినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్పేవారు, మా తాతగారు మా నాయనమ్మ వాళ్ళందరూ కూడా గతంలో పెన్షన్లు తీసుకోవాలంటే తెల్లవారుజామున ఐదింటికి బాక్సులు కట్టుకుని క్యూ లైన్లో నుంచునేవారు. మధ్యాహ్నం భోజనం టైంకి కూడా వచ్చేవారు కాదు. కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అవ్వా తాతకి ఆ ఇది జరగకూడదని మేము ఐదు వేల ఎనిమిది వందలు ఆనరోరియం తక్కువైనప్పటికీ కూడా మేము చేస్తూ ఉన్నామనంటే జగనన్న పేద ప్రజలకి పెద్దపీట వేస్తూ ఉన్నారు, అందుగురించి మాకు మంచి జాబ్ దొరికేదాకా టెంపరీగా చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాంటి అభం శుభం తెలియని వాలంటీర్ల పైన ఈ కత్తి కట్టడం ఏందా అని అడుగుతా ఉన్నా. జిహాదీ టెర్రరిస్టులు ఏంటండి, కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? వాళ్ళు డేటా చోరీ చేస్తూ ఉన్నారన్నారు. అసలు ఈ తెలుగుదేశం పార్టీయే పెద్ద చోరీ ముఠ, వీళ్ళే పెద్ద గజ దొంగలు, వీళ్ళే పెద్ద జిహాదీ టెర్రరిస్టులు లాంటి వాళ్ళు వీళ్ళు. పాపం పిల్లల్ని పట్టుకుని ఈ రకంగా చేస్తూ ఉన్నారు. రాజమండ్రిలో కూడా ఇంకా ప్రబుద్ధులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా వాలంటీర్ల మీద తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కత్తి కట్టే కార్యక్రమం చేశారు. ఒకళ్ళేమో తీసుకొచ్చి వాలంటీర్లని అంతు చూస్తానంటాడు, ఒకళ్ళేమో తీసుకొచ్చి వాలంటీర్లని పట్టుపట్టేస్తానంటాడు. అసలు ఏం మాట్లాడతాడు? ఇంకోటేమో పాపం నేను డోర్ టు డోర్ వెళ్ళే దాంట్లో వాలంటీర్లని జనరల్గా అందరు ఓటర్స్ని ఓట్లు అడిగిన టైంలో వీళ్ళని కూడా కలిస్తే దానిపైన ఏమో వాళ్ళని ఇరవై